Hi viewers, welcome to my channel. ఈరోజు మనం అల్లం చట్నీని ఎలా చేయాలో తెలుసుకుందాం. టూ స్పూన్స్ జీలకర్ర, త్రీ స్పూన్స్ ధనియాలు, అల్లం ఒక టూ ఇంచెస్ అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ మొత్తం రెమ్మలు, ఒక పది ఎండుమిర్చి కారం తగ్గట్టుగా తీసుకుని ఒక కొంచెం ఆయిల్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది పెసర పునుకులకు కానీ పెసరట్లకి, చపాతీల్లోకి నిలవ పచ్చడి కింద చాలా బాగుంటుంది. ఇది ఒక త్రీ మంత్స్ నిల్వ ఉంటుంది ఆయిల్ వేసుకుని బాగా చేసుకుంటే. ఒక రెండు
రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని
రసం తీసుకుని ఒక బాణీలో ఆయిల్ వేసుకుని ఆ రసాన్ని ఆ బాణీలోకి వేసుకోవాలి. మనం ఇది ఇక్కడ కొంచెం ఆయిల్ ఎక్కువ వాడితే నిల్వ ఎక్కువ రోజులు ఉంటుంది. లేదంటే ఇన్స్టెంట్గా అయితే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఒక స్పూన్ పసుపు, బెల్లం ముక్క మనకి టేస్ట్కి తగ్గట్టుగా, సాల్ట్ వేసి కొంచెం దగ్గరికి రానివ్వాలి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఇందాక ఫ్రై చేసుకున్న ధనియాలు ఇవన్నీ కలిపి కొంచెం వాటర్ వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకుని దగ్గరికి రానిస్తే సరిపోతుంది. అంతే, అల్లం పచ్చడి రెడీ. ఇది చపాతీల్లోకి, ట్రైన్ జర్నీలకు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you. Please subscribe my channel.
ఇది గట్టిగా కావాలంటే గట్టిగా, లేదంటే వాటర్ వేసుకుని కలుపుకుని తినాలి.